So welcome to hashtag U. ముందుగా hashtagu వ్యూయర్స్కి అందరికీ కనుమ, సంక్రాంతి అలాగే భోగి శుభాకాంక్షలు. ముఖ్యంగా సంక్రాంతి పండుగ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేవి ఈ కోడి పందాలు. సో ఈ కోడి పందాలు చూసుకుంటే, ఈ కోళ్ళు చూసుకుంటే చూడొచ్చు మీరు. ప్రజెంట్ ఇప్పుడు నా చేతిలో ఉన్న కోడి ఇది పందెం కోడి. ఈ పందెం కోడికి సంబంధించి ఈ సంక్రాంతికి ఏదైతే మనం ఆంధ్ర స్టైల్లో చూసుకుంటే ఏదే పండుగ అంటే ఈ కోడి పందాలకు సంబంధించి అది ఆనవాయితీగా వస్తున్నప్పటి నుంచి ఇదంతా చాలా గ్రాండ్గా నిర్వహిస్తుంటారు. అక్కడ కొన్ని లక్షల్లో కోట్లలో అక్కడ జరుగుతూ ఉంటుంది. సో ఈ కోడి పందాలకు సంబంధించి ఏదైతే మనం ఇప్పుడు స్పెషల్గా స్టోరీ చేయబోతున్నాం. ఈ కోడి పందాలు చూసుకుంటే ఇప్పుడు చూడొచ్చు, నా దగ్గర ఉన్న కోడి మినిమం 6 to 8 kgs వరకు ఇది ఉంది. సో దీన్ని ఎలా ఉంది ఏంటి అనేది ఇక్కడ మనం రకరకాల కోళ్ళు పందాలకు సంబంధించి కోళ్ళు ఉన్నాయి. ఇవన్నీ చూడొచ్చు. ప్రజెంట్ మనకి విజువల్లో చూసుకున్నట్టయితే ఈ కోళ్ళకు సంబంధించి ఇవన్నీ పందెం కోళ్ళుగా అవన్నీ చెప్పుకోవచ్చు. సో దీనికి ఏదైతే పందెంకి సంబంధించి వీటి తినే ఫుడ్ కానీ, సో వాటి కానీ మొత్తం ఇవంతా డిఫరెంట్ స్టైల్లో ఉంటాయి. సో దానికి అంటే నాటుగా ఏదైతే జీడిపప్పు కానీ అలాంటివి కాస్ట్లీ కాస్ట్లీ ఐటమ్స్తో ఇవన్నీ పెంచడం జరుగుతుంది. సో ముందుగా మనకు సంక్రాంతి సంబంధించి ఈ కోళ్ళకు సంబంధించి ఇవన్నీ మనకు కోళ్ళ పందెం కోళ్ళగా ఇవన్నీ గుర్తించారు. సో ఈ పందెం కోళ్ళకు సంబంధించి మనతో మాట్లాడడానికి ఈ పందెం కోళ్ళ నిర్వాహకులు ఉన్నారు. సో అన్న చెప్పండి, మీ పేరేంటి?
నా పేరు శివ.
సో చెప్పండి, ముందుగా ఈ పందెం కోళ్లకు అంటే ఎట్లా మీరు వాటిని పోషిస్తుంటారు, ఎట్లా చేస్తుంటారు?
ఇవి ఆంధ్రకి నూజివీడు నుంచి వస్తాయి పందెంకోళ్ళు. అయితే వీటికి మార్నింగ్ బాదం పప్పు పెడతాము, మళ్ళీ ఈవినింగ్ రాగులు సజ్జలు మిక్స్ చేసి పెడుతుంటాము. వీరికి వేరే వేరే ఫుడ్ ఉండదు, ఓన్లీ ఫుడ్ మాత్రమే తింటాయి.
అంటే ఎందుకు వాటికి అంత బలమైన ఫుడ్ పెట్టడం దేనికని అంటే ఏం చెప్తారు ముఖ్యంగా?
అది అంటే పందెం ఆంధ్రాలో మామూలుగా పందాలు వేస్తారు కదా, ఆ కోడి కాకుండా ఈ కోయడానికి కూడా పనికి వస్తాయి.
అవును,
పందాలు వేసే కోళ్ళు ఇంకా ఎక్కువ అమౌంట్ ఉంటాయి. ఆ అమౌంట్ ఎవరు పెట్టి కోసుకొని తింటారు అని మామూలుగా ఇక్కడ కేజీ 1200 లెక్క అమ్ముతాము. వాటిని కోసుకొని తినేసి అంటే తీసుకొని వెళ్ళిపోతారు.
అంటే మినిమం ఒక కోడి ఎన్ని కేజీల వరకు బరువు ఉంటుందని చెప్పుకోవచ్చు మనం?
4-5 కేజీస్ ఉంటుంది లాస్ట్. 3, 2.5 నుంచి 4 కేజీస్ 5 కేజీస్ దాకా ఉంటుంది ఒక పందెం కోడి వచ్చి.
సుమారు ఈ పండుగకు మీరు ఇక్కడ ఎన్ని కోళ్ళు అమ్ముతుంటారు ఇక్కడ?
పండగకి 20-30 పందెం కోళ్ళు అమ్ముతుంటాం. డైలీ అయితే 5-6 అమ్ముతాం పందెం కోళ్ళు.
అంటే ముఖ్యంగా ఏంది పందెం కోడికి స్పెషల్ అంటే ఏంటంటే ఏం చెప్తారు ముఖ్యంగా?
వాటి తినే ఫుడ్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి దానిలోనే ఉంటుంది పందెం కోడి అనేది వెరైటీ. ఇప్పుడు నాటుకోడికి మామూలుగా వడ్లు గోధుమలు పెడుతుంటాము. ఈ పందెం కూడా వాటి ఫుడ్ అలా ఉంటుంది. మళ్ళీ వాటి ఫైటింగ్ వేయడానికి కూడా అవసరం పడుతుంది.
అంటే ఫైటింగ్ ఎట్లా, ఏ విధంగా ఫైటింగ్కి దాన్ని పంపిస్తుంటారు దాన్ని?
ట్రైనింగ్ ఏం లేదు, మేము అంటే ఫైటింగ్ కోళ్ళు ఏమో వెరైటీ సపరేట్ ఉంటాయి, ఇవి కోసుకోవడానికి కదా. దీనికి వాడచ్చు, కానీ చిన్న పందాలకి 5,000 10,000 వాడచ్చు.
అంటే ఇవి కూడా పందెం కోళ్ళు ఫైటింగ్ వాడొచ్చు కదా ఇవి కూడా? ఓకే.
పెద్ద పందాలకి వేరే కోళ్ళు ఉంటాయి.
సో చూపిస్తారా మాకు ఏదైనా పెద్ద కోడిని పట్టుకొని మీరు చూపిస్తారా మీరు? సో మొత్తం చూస్తున్నారు కదా మీరు, ఒకసారి మాకు కోడి చూపిస్తారా? సో ఎంత వెయిట్ ఉంది ఏందనేది చూస్తున్నాం కదా. మొత్తానికి ఇక్కడ పందెం కోళ్ళకు సంబంధించి ఇవన్నీ రకరకాలుగా ముందుగా ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో మీరు చూడొచ్చు ఇప్పుడు ఆయన ఏదైతే కోడి పందెం కోడి పట్టుకున్నారో, సో ఇది ఏంది?
డేగ అంటారు, డేగ అంటారు, కోడి డేగ.
ఇది కోడి డేగ అంటే ఏం, దీని గురించి వివరించారా కొద్దిగా? అంటే దాన్ని అర్థమైంది, కోడి డేగ అంటే అర్థమైంది.
అంటే దీని జాతి, దీని పేరు రకాలు రకాలు ఉంటాయి. పందెం కోళ్ళ రకాలు ఉంటాయి, వాటి పేర్లు ఉంటాయి, వాళ్ళకి నెమలి ఉంటాయి. అంటే ఏమంటే ఇక్కడ 12 రకాలు ఏమో ఉన్నాయి పందెం కోళ్ళు అట్లా.
సో ఈ కోడి పందాలకు సంబంధించి, పందెం కోళ్ళకు సంబంధించి రకరకాల పేర్లు, రకరకాల జాతులు ఉన్నట్టు కూడా చెప్తున్నారు. మనం మరి అడిగి తెలుసుకుందాం ఏంటి కొన్ని అంటే రకరకాల అంటే ఎలా ఉంటాయి, ఏం జాతులు ఉంటాయి ఇందులో?
దీంట్లో రసంగి అని చెప్పి,
ఇదిగోండి, ఇది రసం కాదు.
<clears throat> రసంగి అని చెప్పి, డాగ అని చెప్పి, నెమలి అని చెప్పి, ఇట్లా ఇంకోటి ఏంటంటే <clears throat> కాకి డాగ అని చెప్పి, ఇలా చాలా రకాలు ఉన్నాయి. అవన్నీ ఏంటంటే మంచి బలంగా ఉంటాయి. అవి ఫైటింగ్కి చాలా బాగా పనిచేస్తాయి. ఇంకోటి ఏంటంటే కోసుకుని తినేవాళ్ళు కూడా తింటారు, అవి ఇంకా బాగుంటాయి. తినేవాళ్ళకి ఇంకా చాలా బాగా టేస్ట్గా ఉంటాయి. కాదు ఈ ఫైటింగ్లు వాడేవాళ్ళు ఏంటంటే తక్కువ. మనం ఏంటంటే ఎక్కువ శాతం ఏంటంటే తినేవాళ్ళకే మనం యూజ్ చేస్తాం. ఫైటింగ్లు అనేది తక్కువ చాలా.
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నా దగ్గర ఉన్నది ఈ కోడి ఏం కోడి అంటారు దీన్ని?
<clears throat> దీని కోడి డాగ అంటారు దీన్ని.
అంటే కోడి డేగ అంటే ఏంది మీనింగ్ ఏంది?
మీకంటే ఇంగ్లీషు అంటే ట్రాన్స్లేషన్ నాకు తెలియదు, తెలుగు.
తెలుగులో చెప్పండి.
కోడి డాగ అంటే జాతుల్లో ఇది మూడో జాతి. ఫస్ట్ నుంచి ఫస్ట్ జాతి, సెకండ్ జాతి అని ఉండిందిగా, ఇది మూడో జాతి. మూడో జాతి కూడా మంచి పవర్ఫుల్గా ఆడడానికి అయినా కానీ పందాలు వేయడానికి కానీ చాలా బాగుండిద్ది. వేసినోళ్ళు కూడా గెలిచినేమో మాకు బాగుంది అని చెప్పుకోవడమే కానీ మనకంటూ రిమార్క్ అంటే ఇప్పుడు దాకా లేదు. మనం పెట్టిన కాడి నుంచి మనకి ఎప్పుడైనా కానీ మనకు ప్లస్సే ఉంది కానీ మైనస్ అంటూ లేదు. మనం ఇదివరకు ఏంటంటే మనం పెట్టినప్పుడు కొత్తగా పెట్టాం, గిటన ఇద్దా లేదా అని చెప్పి. కానీ దేవుడి దయ వల్ల చాలా మంచి ఘటన అయింది. చాలా చాలా చోట్ల నుంచి చాలామంది వస్తున్నారు, చాలా బాగుంది. ఇదివరకు కన్నా ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుతున్నాం. నలుగురికి చెప్పుకునే వాళ్ళు ఇంకో నలుగురు వస్తున్నారు. మేము ఆర్డర్లు ఇస్తే ఆర్డర్లు ఇచ్చిన వాళ్ళు మా సేట్ని కానీ మా మేడంని కానీ పిలిచి బట్టలు పెట్టేల్లా వాళ్ళు సన్మానించారు.
అంటే ఇది ముఖ్యంగా ఇది ఆంధ్రలో చూసుకుంటే పందెం, కోడి పందెం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది, అది ఆచారంగా అక్కడ జరుపుకుంటుంటారు.
ఎందుకంటే
సో మరి ఇక్కడ తెలంగాణ వాళ్ళు కూడా దీన్ని ప్రోత్సహిస్తున్నారా మరి?
ప్రోత్సహిస్తున్నారు, నడుస్తుంది. కానీ ఇక్కడ తక్కువ కొద్దిగా. ఇప్పుడు సంక్రాంతి అనగానే ఇప్పుడు మొత్తం ఆంధ్రాలో ఉంటారు.
అవును.
ఆంధ్రాలో నడుస్తుంది, చాలా బాగా నడుస్తుంది.
సో ఇవి ఏమైనా పంపిస్తారా మీరు? పంపించే ప్రయత్నం అంటే ఇక్కడ చిన్న చిన్న ఆటలకు కానీ ఏమైనా పంపిస్తారా?
అవి తక్కువ. అది ఏంటంటే కొద్దిగా లో క్లాస్ వాళ్ళు ఏంటంటే తీసుకెళ్తారు, కొద్దిగా సరదాగా అన్నట్టుగా వేసుకుని ఆడుకుంటారు.
సరదాగానే.
అది ఏంటంటే సింపుల్, ఏదో 500 1000 రూపాయలు అంటగా ఏదో సరదాగా ఆడుకుంటారు. అది సూపర్గా పనికొస్తాయి, పనికొచ్చాయి.
అంటే పనికొస్తా, ఇవి పందెంకి పనికొస్తుంది అంటావా?
కానీ ఏంటంటే వాళ్ళు ఏంటంటే సరదా వాళ్ళకి, ఏంటంటే సంక్రాంతి అంటే సరదా వాళ్ళకి, దాని గురించి యూజ్ చేస్తారు,
అదే అదే అదే. అంటే ఇది ఎప్పుడో పూర్వీకుల నుంచి ఆచారంగా వస్తుంది కాబట్టి వాళ్ళు సరదాగా ఏదో 500 ఏదో కాసుకొని ఏదో వేసుకుంటుంటారు. సో ఇవి వాడుతుంటారు వీటిని.
చేసుకోవాలి కంపల్సరీగా వాడతారు. ఎందుకంటే వాళ్ళ కుర్రోళ్ళది సరదా వాళ్ళది. ఈ సంక్రాంతి అనగానే జనాలు ఏంటంటే కొంతమంది పేకాట మీద లేకపోతే వేరే వేరే దాని మీద ఉంటారు. కొందరు ఏంటంటే పందాల మీద సరదాగా పందెం వేసుకుందాం, గెలిచిన వాళ్ళకి పార్టీలు చేసుకుందాం అన్నట్టు ఇట్లా నడుస్తుంటారు అట్లా.
సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ పందెం కోడి ఇది ఆటకు పనికొస్తుంది, అలాగే వేట కూడా పనికొస్తుంది అని చెప్తున్నారు. మేడం మీరు చెప్పండి, మీ పేరేంటి మేడం?
సరస్వతి.
సరస్వతి గారు, మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ నిర్వహిస్తున్నారు ఈ పందెం?
5 ఇయర్స్ నుండి పెడుతున్నాండి పందెం కోడి. ఇది 2, 1 బ్రాంచ్ బిర్యానీ లెడ్లో ఉంది, ఇది 2 బ్రాంచ్, 3 బ్రాంచ్ హైదరాబాద్లో పెట్టబోతున్నాం.
ఓకే ఓకే. సో ఎట్లా ఉంది అంటే జనం నుంచి ఈ పందెం కోళ్లకు మీ ప్రోత్సాహం కానీ వాళ్ళ బంధం కానీ ఎట్లా ఉంది మీకు?
చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. అందరు తిన్నవాళ్ళు కూడా చాలా బాగుంది అంటున్నారు. మేము నూజివీడు, భీమవరం జంక్షన్, ఏలూరు, విజయవాడ చుట్టుపక్కల తిరిగి తీసుకొస్తాం. మా సార్ తీసుకొస్తాడు.
అంటే ఇవి చిన్నగా ఉన్నప్పుడే తీసుకొస్తారా లేకపోతే ఇంతే సైజు ఇప్పుడే తీసుకొస్తారు?
లేదు, ఇప్పుడే తీసుకొస్తాము. పెద్దగా వాళ్ళు పెంచి మాకు ఇస్తారు.
సో మరి ఇంత భారీగా ఎట్లా పెంచుతారు, ఏం పెడతారు వీటికి?
జీడిపప్పులు, బాదం పప్పు రోజు డైలీ ఒక 5 నానబెట్టి పెడతాము. నైటు రాగులు పెడతాము, రాగులు, సజ్జలు, జొన్నలు అలాంటి ఫుడ్ పెడతాము వాటికి. ఇప్పటికైనా అవే పెడతాము. అక్కడే ఉన్నాయి చూడండి, వేరే పెట్టం వాటికి, అవే పెడతాము.
సో మొత్తం ఏది?
నాటుపోతులు మిరియాల కూడా నుండి తెస్తాం. మాలు, మిరియాల కూడా, ఈ తెలంగాణ పోతులు అవి, ఇవి ఆంధ్ర కోళ్ళు.
అదే అదే అదే. Okay okay. So చూస్తున్నారు కదా, ఈ పందెం కోడి ఇది ఆంధ్ర పందెం కోడిగా గుర్తించుతున్నాము.
మొత్తం అవే.
సో దీన్ని ఇది పందెంకి వాడచ్చు, ప్లస్ అలాగే దీన్ని అంటే అమ్మకానికి కూడా వీళ్ళు పెట్టినటువంటి పరిస్థితి. సో మనం ఇక్కడ విజువల్స్లో కూడా ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ మనకు కాస్ట్లీ ఫుడ్ ఇవన్నీ ఏదైతే మనం చూస్తున్నామో విజువల్లో బార్ని గింజలు, అలాగే జీడిపప్పు, సో ఇవన్నిటితో కలిపి కూడి వీటికి పెడుతుంటారని చెప్పేసి వీరు నిర్వాహకులు కూడా చెప్తున్నారు. సో ముఖ్యంగా ఈ కోళ్ళకు సంబంధించి చూసుకుంటే పందెం కోళ్ళకు సంబంధించి ఏదైతే ఆంధ్రాలో ఆడుకునే ఏదైతే పందెం ఆటకు సంబంధించి చూసుకుంటే ఈ సంక్రాంతికి స్పెషల్గా అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఈ నాటుకోళ్ళకు సంబంధించి ఈ నాటుకోళ్ళు అంటే పందెం కోళ్ళు అంటే నాటుకోళ్ళు అంటే డిఫరెంట్ అంటే దీనికన్నా చిన్నగా ఉంటాయి. సో పందెం కోళ్ళు వచ్చేసి ఇంత భారీగా 5 to 6 kgs పైనే ఉన్న మాటను కూడా వీళ్ళు చెప్తున్నారు. సో మొత్తానికైతే మనము జనాలు తింటున్న ఫుడ్ ఏదో కానీ ఈ పందెం కోడి మాత్రం చాలా కాస్ట్లీ ఫుడ్ తింటుందని కూడా చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, హైదరాబాద్.